నీకే తీసుకో. నీదేనా ఇది? నీదా ఇది? అక్కదంట కదా, చిన్నక్కదంట కదా, చిన్నక్కదంట, నేను కాదు.
అది
అక్కడికి ఇచ్చేస్తాను. అక్కదంట బేటా. అక్కది ఎందుకు తీసుకుంటావు నువ్వు మరి?
నేను
తీసుకో, మందు తీసుకో, వేసుకో, మందు వేసుకో. అమ్మ good boy Yashu, good bye. బాగుందా? బాగుందా మందు?
ఓకే.
ఏం చేస్తుందా యశు నిన్ను? అమ్మ అక్క నెత్తి దూతుంది.
తీసుకొచ్చాను.
పౌడర్ కూడా వేసిందా అక్క నీకు? యశు ఏ చూడు, అక్క రెడీ చేస్తుందా?
ఇంకోండి మీరు ఫొటోస్.
ఉన్నాయని వాళ్ళకి పెడుతున్నావు నాన్న, నువ్వు తినవారా? అయ్యో యశు, నువ్వేం తింటావు నాన్న?
నేను పెడతా.
పాడతావు యశో. అరే డ్రమ్ల నీళ్ళు అన్ని ఒలుకోవస్తున్నావు నువ్వు. పట్టేది దిగు, కింది దిగును ఫస్ట్, కింది దిగు, దిగు. ఇక్కడ ఆ డబ్బా ఇక్కడ ఇచ్చేసాను, నువ్వు ఇక్కడికి, నువ్వు చెప్తే వినవు. ఇక్కడ యశో, నీళ్ళు అట్లా పడతావు రా నాయన, చెప్తే వినవు ఎందుకురా నువ్వు? ఇక్కడ నువ్వు ఫస్ట్, ఇక్కడ ఇక్కడ ఈ అన్ని ఒలుకోవస్తున్నావు, నీళ్ళు అన్ని ఒలుకోవస్తున్నావు. ఇక్కడ ఇక్కడ ఈ అని చెప్పినా నేను. అగ్గో జారి పడగలవు రా నాయన. ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ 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 దొంగ దాచుకున్నావా? యశు యశు ఎక్కడ దాచుకున్నావు? ఏంటిది? ఏం కావాలి? ఏంటిది అది? ఏముందాడా? పోకు పైనకి, కాళ్ళకేసుకో, పోయేద్దాం. మంచిగా వేసుకో యశు. ఒకటే వేసుకుంటారు, ఇంకొకటి ఎవరు వేసుకుంటారు? ఇక ఇంకొకటి వేసుకో, ఇంకొక చెప్పేసుకో, ఇంకొకటి వేసుకో, మంచిగా వేసుకో, మంచిగా వేసుకోరా. వేసుకున్నావా? పోదామా? పోదామా? ఏడికి పోదాం?
తీసుకో, మందు తీసుకో, వేసుకో, మందు వేసుకో. అమ్మ good boy Yashu, good bye. బాగుందా? బాగుందా మందు? ఇగో నాన్న మందు. ఓ వేసుకో. అరే వేసుకో మళ్ళీ. ఆ కింద ఒలికిపోయింది చూడు, కింద ఒలికిపోయింది చూడు. నీ తెలివి చూడు, తెలివి చల్లగుండా.